నమస్తే. రెండు వేల పద్నాలుగు ప్రధాని నరేంద్ర మోడీ గారు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఏఎంయులో జరిగిన ఒక కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ వర్చువల్గా వారు ప్రసంగించారు. అంటే కొన్నిసార్లు వర్చువల్గా ఈ విధంగా అధికారిక కార్యక్రమాల్లో ప్రసంగించేటప్పుడు వారు రాసిచ్చిన ప్రసంగాన్ని చదువుతారు. ఆ రోజు కూడా వారు అదేవిధంగా ఒక చిన్న ప్రసంగాన్ని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. దాంట్లో ఒక వ్యాఖ్య ఏం చేశారంటే, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఒక మినీ ఇండియా, విభిన్న సంస్కృతులతో అలరారుతుంది, మినీ ఇండియాగా కనబడుతుంది అని చెప్పి వారు వ్యాఖ్యానించడం జరిగింది. ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో వారు అప్పుడు వ్యాఖ్యానించిన మినీ ఇండియాలో ఏం జరుగుతుంది అని అంటే, అక్కడి విద్యార్థులు ఒక డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక హాల్లో మేము రాబోయే హోలీ మిలన్ను ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటామని హాల్ పర్మిషన్ కోసం యంత్రాంగం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ యంత్రాంగం మేము ఆ హాల్ని హోలీ మిలన్ జరుపుకోవడానికి అనుమతిని ఇవ్వము అని చెప్పి తిరస్కరించడం జరిగింది. దీనిపై ఇప్పుడు పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమై వివిధ హిందూ సంఘాలు అక్కడ నిరసన ప్రదర్శన చేసే స్థాయి వరకు ఇది వచ్చింది. భారత్లో ఒక యూనివర్సిటీలో హోలీ పండుగ నిర్వహించుకునే స్థితి లేనప్పుడు ఇంకా హోలీ ఎక్కడ నిర్వహిస్తారు? మినీ భారత్, మినీ ఇండియా అంటే ఇదేనా? అంటే మినీ ఇండియా అన్న కోణం కేవలం హిందువులకు మాత్రమే ఉండాలా? ఇతర వర్గాలు కూడా హిందువుల పండుగలను గౌరవించే ఆ సంస్కృతి వారికి కూడా ఉండాలి కదా. అప్పుడే కదా మినీ ఇండియా అని మనం అనగలుగుతాం ఏదైనా ఒక ప్రాంతాన్ని. కాబట్టి మనంతల మనముగా ఈ మినీ ఇండియాలు, ఈ భిన్నత్వంలో ఏకత్వాలు ఇవన్నీ మనం అనుకోవడమే కాదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకునేలాగా మన మార్పు తీసుకురావాలని మనం కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.